ఏం చెప్పాలి తను?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా తెలంగాణలో, మీ ఓటు ఎవరికి వేస్తారు?
ఎవరికి వెళ్ళాలి చెప్పు?
మీరు ఎవరికి వేస్తారండి?
మేము ఆయనకి వేస్తాం, కారు గుర్తు వేస్తాం.
కారు గుర్తుగా. ఎందుకని కాంగ్రెస్ పరిపాలన బాగోలేదా? ఎందుకంటే ఏం బాగోలేదు?
మేము ఆపదర్శం దానికి వేస్తాం కదా.
అప్పటి నుంచి కారుకేనా? కాంగ్రెస్ పరిపాలన ఏం నచ్చలేదు మీకు?
ఏం నచ్చలేదు.
పథకాలు అన్నాడు కదా, ఎన్ని ఇస్తున్నాడు కరెక్ట్గా?
ఏ పథకం లేదు మాకు.
ఫ్రీ బస్ ఇచ్చాడు కదా అండి,
ఏ బస్సు వేసినా మేము ఏ బస్సు పోయినా కూడా మేము పైసలు పెట్టుకొని పోతాం.
బస్ పెట్టుకునే పోతారు. ఎందుకని?
ఆ జనాలు పోరాక
ఆ జనాలతో బాగోలేకనా?
అంతే. మరి ఏముంది చెప్పు?
అప్పుడు
కింద వాడేదే ఎక్కువ ఉంది, కింద వాడు చచ్చిపోతుంది. బస్సులు ఎక్కుతాము.
కాంగ్రెస్ ఉన్నప్పుడు బాగుంది, బీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుందా, కాంగ్రెస్ ఉన్నప్పుడు బాగుందా మీకు?
టీఆర్ఎస్లో కూడా మంచిగా ఉంది.
టీఆర్ఎస్ ఉన్నప్పుడు మంచి. మరి మార్పు కావాలి కావాలని వేశారు కదా, వచ్చిందా మార్పు?
మేమేం వేయలే,
ఎట్లుంది రైతు బంధు అది ఇది అన్నాడు కదా మరి.
ఏ బంద్ లేదు.
రెండు వేల ఐదు వందలు ఇస్తా లేడీస్కి అది ఇది అన్నారు.
ఏది మరి వేయలే కదా.
పింఛన్ అది ఇస్తున్నారా అండి?
మాకు ఆ పింఛన్ లేదు, ఏది లేదు. చేసుకుంటేనే బుక్కెడు బువ్వ, చేయని బుక్కెడు బువ్వ పెడుతుండే ఆయన పెట్టాడు.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా తెలంగాణలో, మీ ఓటు ఎవరికి వేస్తారు?
కేసీఆర్.
ఎందుకని కేసీఆర్?
కేసీఆర్ ఉన్నప్పుడు అన్నీ మంచిగా ఉన్నాయి, ఇప్పుడు అంత మంచిగా అనిపించలేదు,
ఇది రైతు బంధు అది ఇది అన్నాడు కదా కాంగ్రెస్ వచ్చింది కానీ ఫ్రీ బస్ అది ఇచ్చాడు కదా, బాగాలేదా మీకు?
నచ్చలేదు.
ఎందుకు?
రైతు బంధు సరిగా వేయట్లేదు ఎవరికి, రైతులు మొత్తం పాడైపోతుంది.
మార్పు కావాలి కావాలని వేశారు కదా, వచ్చిందా మరి మార్పు?
మార్పు నాకైతే ఏం అనిపిస్తలేదు మార్పు వచ్చినట్టు.
కాంగ్రెస్ ఉన్నప్పుడు బాగుందా, టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుందా?
టీఆర్ఎస్ ఉన్నప్పుడే బాగుంది.
మరి మీరే కదా మార్పు కావాలి కావాలని చెప్పి కాంగ్రెస్ చేశారు అందరూ.
అందరు మార్పు కావాలని అనుకుంటారు కానీ మార్పు ఉన్నట్టు ఏం లేదు,
కాంగ్రెస్ వచ్చిన కానీ ఉద్యోగాలు ఇస్తానన్నారు కదా, వచ్చినాయా మరి ఉద్యోగాలు?
ఏం రాలేదు మాకైతే ఇప్పుడు.
ఇలా ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి మళ్ళీ ఎవరికి ఓటేస్తావు?
ఎవరు బెటర్ పని చేస్తే వాళ్ళకి ఇస్తాం.
ఇప్పుడు మరి కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా, ఇప్పుడు బాగుందా?
అప్పుడే బాగుండే ఇప్పటికంటే.
ఉమ్. ఏం బాగుండే?
అన్ని విధాలుగా బాగానే ఉంది అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు రోడ్డు మీద నిలబడ్డాం, బస్సులు లేక ఏ లేక, ఫ్రీ టికెట్ తప్ప ఏం లేదు అంతే.
మరి ఇప్పుడు మహిళలకు కూడా చాలా చేస్తామని చెప్పే కదా,
అవును.
మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు కదా.
అవి ఏడిస్తుండో ఇస్తూనే లేడు, గ్యాస్ ఇస్తున్నాడు ఇస్తూనే లేడు, ఏది ఇస్తున్నారు ఏది కూడా ఇస్తలేరు.
ఉమ్.
ఏం చేస్తాం ఇంకా? వేసి వేస్ట్ అయింది అనుకుంటున్నాం. ఇస్తాడు కదా అని ఆశపడి వేసినాం, వాడు ఇయ్యలేదు.
ఉమ్.
అప్పుడు అట్టు ఊరుకున్నాం. ఇప్పుడు ఎందుకు వేసినామో అని అనుకుంటున్నాం. అప్పుడన్నా కొద్ది గొప్ప పనులు జరిగినాయి, ఇప్పుడు ఏ పనులు కూడా ముందుకు వస్తలేవు.
ఉమ్. ఎట్లా ఇప్పుడు మళ్ళీ ఎవరికి వేస్తావు?
మళ్ళీ ఇప్పుడు ఫ్యూచర్ ఉంటే ఆయనకే వేస్తాం, పోయినా ఇప్పుడు కేసీఆర్కే వేస్తాము రావాలి అనుకుంటే.
ఉమ్. ఇప్పుడు మరి వచ్చే నెల ఎలక్షన్స్ ఉన్నాయి కదా.
అందుకే దానికే వేస్తాం.
సరే.